గుట్ట పైన కూడా గ్రామాలు ఉన్నాయట, మా ఆదివాసీల గ్రామాలు. కానీ రోడ్ అయితే లేదు, ఇక్కడ చూసుకోవచ్చు
మొత్తం చెట్లే ఉన్నాయి
మొత్తం చెట్లే.
మొత్తం చెట్లు బండలు ఉన్నాయి. సో ఇక్కడ చూడండి స్తంభం కూడా ఉంది. ఇక్కడ దగ్గరలో వాటర్ ఫాల్ ఉందంటే ఇక్కడికి వచ్చినాం నేను మరియు మా కేబ్ రైడర్స్ మామలు. సో నెక్స్ట్ టైం వచ్చినాక ఖచ్చితంగా ఆ గుట్ట అవతల ఉంటాయా ఇటు ఉంటాయా?
గుట్ట పైన అవతల
అవతల
అవతల.
అయితే ఇదే రోడ్ అంత పైకి పోవడానికి?
అదే రోడ్డు
మరి వాళ్ళకి కచ్చలం బండి నడుచుకుంటే ఇట్లానే కచ కచ్చలం బండి పోదు,
అట్లా నడుచుకుంటున్నాయి ఇక పోదు.
మా తోడు ఇలాంటి ఊరు ఎక్కడ లేదు ఈ ఆసిఫాబాద్ జిల్లాలో, నిజం చెప్తున్నా.
నడుచుకుంటానే అక్కడ ఉంటారా పైన మనుషులు?
అంటే
పైన కాదంటే పైన ఇట్లా ఉండగా అటు మళ్ళీ దిగాలి,
అమ్మా
దిగాల, ఈ గుట్ట ఎక్కి దిగాలి.
ఎక్కి మళ్ళీ అటు దిగాలి.
దిగిన తర్వాత ఇల్లు ఉన్నాయా?
ఆ విలేజ్కి ఏం
ఊర్లు వస్తాయి, ఊర్లు వస్తాయి,
ఎన్ని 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 ఇళ్ళు ఉంటాయి?
వెళ్ళాయి ఇక.
ఇరవై ఇళ్ళు ఉంటాయా?
ఎక్కువనే ఉంటాయి.
నేను అంటున్నా మామ అదే వచ్చేటప్పుడు అరే ఇటు ఎందుకు కరెంటు పోల్
అదే అదే అదే
కరెంట్ పోలా.
ఎందుకు స్తంభాలు ఎందుకు?
అదే నేను కూడా అట్లా
నేను మొత్తం వేరే వేరే స్టేట్లో చూసినా కానీ మన ఈ లోకల్ మన జిల్లాలో ఇంతటి రోడ్లు ఇలా ఉన్నాయంటే నాకు అర్థం కావట్లేదు. అదే
డీప్ ఫారెస్ట్,
డీప్ కాదు, చాలా డీప్ ఫారెస్ట్. మేము గుట్టకు దగ్గరకు వచ్చినాం,
అందుకే ఆదిలాబాద్ జిల్లా అడవుల జిల్లా,
అడవుల జిల్లా.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా. ఈ గుట్ట అవతల కాగజ్ నగర్ మండలం ఏమో, కాగజ్ నగర్ అవతల
ఎస్ అంతే అంతే అంతే. అమ్మా ఆపుసుకోమ్మా.
కానీ అంత ఆలోచించాలి
చేసినాక
విలేజ్ విలేజ్ ఉంది.
మనం వాటర్ ఫాల్ బిజీలా. ఇప్పుడు డౌట్ వచ్చింది, అరే ఇక్కడ ఎందుకు ఇట్లా చెట్లు నరికేసి ఒక తొవ్వలాగుంది అని డౌట్ వస్తే నిజమే.
అయితే మన తిరియాని మండలంలో ఉన్న గోపెర గోవెన కంటే కూడా నాకు
అయితే వాళ్ళు వాళ్ళకి మరి ఎట్లా మరి అవి
ఘోరం.
మార్కెట్
ఘోరం.
అవును
గోవెనక
గో
ఇటు అయితే వాంకడే ముంగిడి పోవాలంటే మార్కెట్ ఇటే ఇక. ఇటు నుంచి వచ్చి అటు అటు నడుచుకుంటాను.
నడుచుకుంటూనే వస్తారు.
సిరక సిరకపల్లి అట్టు ఉంటుంది, అటు పడుకుని
నడుచుకుంటూ వచ్చుడు
వాళ్ళు
వస్తారు. నైట్ అయితే ఇక నడుచుకుంటానే పోలి ఇక.
చూడు మామ, మనం మన రోడ్లకి అంత అట్లా అంటే
మరి వాళ్ళకు అది ఎడ్ల బండ్లు అవి వేరే తవ్వలేదా ఆ విలేజెస్కి?
అవి వీళ్ళు వీళ్ళు అటు ఇటు లేదు లేదు లేదు.
ఏ తోవలేదు.
మా తోడి వేరే ఆ పైన ఉన్నాయి కదా ఆ గుట్ట అవతల ఆ విలేజెస్కి రోడ్ అయితే లేదు ఫ్రెండ్స్.
తిరియాని అదే తిరియాని మండలం
సో వాళ్ళు ఏమైనా సరుకులు తీసుకురావడానికైతే ఇటే బై
బై హ్యాండ్
వంకడి వంకడి వంకడి
వాకింగ్ వస్తారు, వాంకిడికి వెళ్ళి బై వాకింగ్ చేయాల్సిందే.
కనీసం కచిలం బండి కూడా నడవదట.
సో ఇప్పుడైతే చీకటి అయింది, కచ్చరా బండి కూడా నడవదట. అంటే వాళ్ళు ఏ కాలంలో ఏ ప్రపంచంలో ఉన్నారు.
మామ. అయితే నాకు అనిపించింది ఇవాళ గాంధీ జయంతి, గాంధీ జయంతి
నెక్స్ట్ టైం మనం
నిజం తెలియదు,
రోజు గాంధీ స్వతంత్రం తీసుకొచ్చిండు, కానీ ఆయన గాంధీ జయంతి రోజు ఇంకా కూడా స్వతంత్రం వచ్చినట్టు అనిపిస్తలేదు నాకు. ఇట్లాంటి ఊర్ల గురించి తెలిసినప్పుడు మనం స్వతంత్రం వచ్చి ఇన్ని డెబ్బై
నిజం ఊరుని చూసినాక నాకు కూడా
నేను కూడా అదే అప్పుడు
ఏడు దశాబ్దాలు దాటినా కూడా ఇట్లాంటి ఊర్లు ఉన్నాయి, ఇట్లా రోడ్డు లేదు, అట్లాంటి అడవిలో జీవిస్తున్నారు అంటే మనకు స్వతంత్రం వచ్చింది కానీ పూర్తి స్థాయిలో స్వతంత్రం అభివృద్ధి
అయితే రాలేదు.
రాలేదు.
రాలేదని నేనైతే అనుకుంటున్నా.
మా కుమ్రంభీం ఆసిఫాబాద్ డిస్టిక్ అయితే రాలేదు,
మా
రాలే, నిజంగా
నిజం
మా
రాలేదు.
చెప్తున్నా, రాలే,
ఆదివాసులకైతే అసలే రాలేదు.
మా ఆదివాసులకైతే అసలే రాలే.
అసలే రాలే అసలు.
ఇంకెన్ని
అంతెందుకు మా త్రియాల్లో కూడా ఇలాంటి రిమోట్ విలేజెస్ ఉన్నాయి కదా, వాళ్ళకైతే నిజ రోడ్ కానీ కొన్ని విలేజెస్
కానీ రోడ్డు ఉన్నది,
ఎంతో కొంత
లేదు, కానీ ఎట్లా బండ్లు
ఎడ్ల బండి పోతుంది,
ఎడ్ల బండి పోతాయి
కానీ ఇక్కడైతే ఎడ్ల బండి కూడా పోయేటట్లేదు.
ఎడ్ల బండి కూడా పోని రోడ్డు ఉన్నది, ఆ ఊరు ఉన్నదంటే ఈ లైఫ్ లో ఫస్ట్ టైం చూసినాం మేము.
పోదు. ఫస్ట్ టైం నేను కూడా ఫస్ట్ టైం ఎన్నో వీడియోస్
మామ. నెక్స్ట్ టైం వాళ్ళ కష్టాలు బాధలు మనము చూపెడదాం మామ.
సరే
ఈ Tribe Village Channel చూపెడదాం మనం.
అయితే అయితే ఫుల్ వీడియో ఎప్పుడైనా చాలా టైం ఉన్నప్పుడు మేము పైనకి వెళ్ళి కూడా మళ్ళీ ఇక మామ కానీ మేము కానీ పైన వెళ్ళి మళ్ళీ కవర్ చేసి చూపిస్తాం. అయితే ఇది నిజంగా ఘోరం. అయితే నాకు డౌట్ ఏమనిపిస్తుంది అంటే రోడ్ అయితే లేదు, ఇంత అడవిలో ఉంటున్నారు, కానీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రం వీళ్ళ ఓట్లు కూడా బరాబర్ తీసుకుంటారు.
ఓ బరాబర్ బరాబర్
ఆ అది ఇది మాత్రం నిజం.
చి ఘోరం అసలు.
నిజం.
ఆ ఓట్లు అయితే కావాలి, అభివృద్ధి అయితే లేదు.
నెక్స్ట్ టైం ఖచ్చితంగా పైన విలేజెస్ ఎన్ని ఉన్నాయి?
తెలియదు కానీ ఉన్నాయి బాగానే.
బాగానే ఉన్నాయట అబ్బా.
రెండు మూడు
సో ఫ్యూచర్
ఖచ్చితంగా ఈ Wankidi మండలంలో
ఎన్ని కుటుంబాలు ఉంటాయి మామ?
తెలియదు.
మేము ఖచ్చితంగా
మామ ఎన్ని కుటుంబాలు ఉంటాయి? పది ఇరవై ఉంటాయా?
ఉంటాయి.
ఇరవై పైన ఇరవై పైన ఉంటాయి అటు కుటుంబాలు,
ఇరవై ఇరవై పైన ఉంటాయి ఈజీగా.
అబ్బో ఇరవై పైన అంటే బాగానే మంది ఉంటారు మరి.
ఇరవై ఉంటాయి.
నెక్స్ట్ టైం ఖచ్చితంగా
ఓకే మామ్,
ఫుల్ వీడియో తోటి ఆ ఊరు
మన Tribe Village Channel మరియు కేబీ రైడర్స్ మేము ఖచ్చితంగా ఆ
ఓకే తప్పకుండా welcome welcome,
పార్టిసిపేషన్లో.
విలేజెస్ని మీకు చూపిస్తాము.
పార్టిసిపేట్ చేద్దాం.
నెక్స్ట్ టైం ఇక అవే వీడియోస్ ఉంటాయి. Okay, thanks for watching, bye.
Right, okay okay, thank you, bye bye.
Please subscribe to.
Right, okay.